Telangana assembly ఎన్నికల్లో కామారెడ్డి నియోజకవర్గం రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా హాట్ టాపిక్ అయింది. అక్కడ కేసీఆర్, రేవంత్ రెడ్డి పోటీ చేయడమే అందుకు కారణం. ఇద్దరిలో ఎవరు గెలుస్తారన్న దానిపై తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ భారీ స్థాయిలో బెట్టింగ్స్ జరిగాయి. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ కామారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి కాటిపల్లి వెంకటరమణారెడ్డి విజయం సాధించారు. ఈయన ఎవరు, ఓ అనామకుడు ఎలా గెలిచాడు అని అందరూ అనుకున్నారు. కానీ ఆయన అనామకుడు కాదు. ఓ ప్లానింగ్, ఓ విజన్ పెట్టుకుని మరీ ఎన్నికల బరిలోకి దిగి సక్సెస్ ను అందుకున్నారు. కేవీఆర్ ఎజెండా, సొంత మేనిఫెస్టో చూసి ఇంత వర్కౌట్ చేశాడా అని అందరూ ఆశ్చర్యపోతున్నారు. కాటిపల్లి వెంకటరమణారెడ్డి కామారెడ్డి అసెంబ్లీ సీటు దక్కించుకున్న కేవీఆర్ ఎంతో పాపులర్ అయ్యారు. కేసీఆర్, రేవంత్ ని ఓడించి ఎమ్మెల్యేగా గెలిచి సంచలనం సృష్టించారు. ఆయన విజయం వెనుక ఎంతో కృషి, ప్లానింగ్ ఉందని చెబుతున్నారు కేవీఆర్ అనుచరులు. వైఎస్ హయాంలో ఉమ్మడి నిజామాబాద్ జిల్లాకు జడ్పీ చైర్మన్ గా పనిచేశారు. కామారెడ్డిలో సెంట్రల్ సిలబస్ తో స్కూల్ రన్ చేయడంతో పాటు రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తుంటారు. కోట్లల్లో ఆస్తులు, ఆదాయం కూడా ఉంది. బిజినెస్ లో రాణిస్తున్న ధైర్యంతోనే కేవీఆర్ కామారెడ్డి నియోజకవర్గంలో సొంత మేనిఫెస్టోతో జనం ముందుకు వెళ్లారు. తాను గెలిస్తే సొంత డబ్బులు నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. అవినీతికి అవకాశం లేకుండా కామారెడ్డిని తీర్చిదిద్దుతానని చెప్పారు. ప్రజలకు ఉచిత విద్య, వైద్యం అందిస్తానన్నారు. ప్రతి మండల కేంద్రంలో కార్పొరేట్ హాస్పిటల్, కామారెడ్డి జిల్లా కేంద్రంలో multi speciality hospital, corporate school, college నిర్మిస్తానన్నారు. రైతులకు, యువతకు ఇలా అందరికీ అన్ని వరాలు ప్రకటించారు. సొంత మేనిఫెస్టోకి సంబంధించిన బుక్ ను కామారెడ్డి నియోజకవర్గంలో ఊరూరా ప్రతి ఇంటికి చేర్చారు. అంతకుముందు బీఆర్ఎస్ సర్కార్ తెచ్చిన కామారెడ్డి మాస్టర్ ప్లాన్ కు వ్యతిరేకంగా రైతులతో కలిసి పోరాడారు వెంకటరమణారెడ్డి. నియోజకవర్గంలో రైతులు, మహిళలతో కలిసి ప్రభుత్వంపై ఎన్నో ఆందోళన కార్యక్రమాల్లో పాల్గొన్నారు. చాలా మంది రాజకీయ నాయకులు ఎన్నికల్లో గెలవడానికి ఎన్నైనా హామీలు ఇస్తారు, గెలిచాక ముఖం చాటేస్తారు. కానీ కేవీఆర్ అలా కాదు. మేనిఫెస్టోలో ప్రకటించినట్టుగా నూట యాభై కోట్ల రూపాయలతో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తానంటున్నారు. అందుకోసం అవసరమైతే తన ఆస్తులు కూడా అమ్ముతానని చెబుతున్నారు. కామారెడ్డి లోకల్ అభ్యర్థిగా ఆ నియోజకవర్గంలో కలిసిపోయి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నిత్యం జనంలో తిరుగుతున్నందుకే కాటిపల్లి వెంకటరమణారెడ్డిని విజయం వరించింది. బయట ప్రపంచానికి అప్పుడు తెలియకపోయినా నియోజకవర్గంలో తన సేవా కార్యక్రమాలే కేవీఆర్ను గెలిపించాయి. ఇప్పుడు ఆయనంటే ఎవరో అందరికీ తెలిసేలా చేశాయి.